హాయ్ ఫ్రెండ్స్, అందరికీ welcome to my YouTube channel. అందరు ఎలా ఉన్నారండి? అందరు బాగున్నారని నేను కోరుకుంటున్నాను. సో ఈరోజు వీడియో ఏంటంటే, మేము నాగర్ కర్నూలు డిస్టిక్లోని డిండి అనే డ్యామ్ ప్రాజెక్ట్ అయితే వచ్చామండి. ఎవరెవరో కాదు, నేను అండ్ మా ఫ్రెండ్. సో నేనైతే ఈ డిండి డ్యామ్ ప్రాజెక్ట్ చూడడానికి చాలా అంటే చాలా ఎక్సైట్మెంట్ ఫీల్ అవుతున్నాను. సో చూస్తున్నారు కదండి, ఇక్కడ డిండి డ్యామ్ ప్రాజెక్ట్ ఎలా అయితే ఉందో, ఇక్కడ చాలా అంటే చాలా పబ్లిక్ అయితే వచ్చారంటే, ఇంకా చాలా వస్తారంట నాకు. సో ఫ్రెండ్స్, ఎవరు ఏమనుకోకుండా నా ఫస్ట్ వీడియో అయితే అందరూ చూడాలని నేను మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఎందుకంటే నేను యూట్యూబ్లో నా ఓన్ వాయిస్తో ఇదే మొదటిసారిగా నేను పూర్తిగా సో గాయస్, నన్ను ఇలాగే మీరు అందరూ సపోర్ట్ చేస్తూ నా వీడియోస్లకి లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. అండ్ ఇక్కడ చూస్తున్నారు కదా, తినే మా ఫ్రెండ్ సిరి అని. సో వీళ్ళ విలేజ్కి అయితే మనం వచ్చామండి. ఏమైతే ఉంటే చాలా సరదాగా, ఫన్నీగా, చాలా ఆనందంగా ఉంటామండి ఎవరైనా కానీ. అండ్ నా లైఫ్లో పెద్ద గిఫ్ట్ ఇచ్చారు దేవుడు అంటే అది తినే అండి, మా ఫ్రెండ్. సో నా లైఫ్లో ఇలాంటి మంచి ఫ్రెండ్ వస్తారని నేను ఎక్స్పెక్ట్ కూడా అండ్ ఏ మాటకైతే ఆ మాట అండి, నాకు ఇలాంటి ఫ్రెండ్ దొరికినందుకు నేను చాలా హ్యాపీగా ఉన్నాను. అండ్ ఫ్రెండ్స్, ఇలాంటి ఫ్రెండ్ దొరికినందుకు నేనైతే చాలా అదృష్టంగా భావిస్తున్నాను. మన లైఫ్లో ఏదైనా చేయాలి, ఏదైనా సాధించాలి, మనకు నచ్చిన వర్క్ చేయాలంటే కొన్నిసార్లు భయం అవుతుంది. ఆ భయం పోగొట్టడానికి దేవుడు మనకు ఇలాంటి మంచి ఫ్రెండ్ అయితే మన లైఫ్లోకి పంపిస్తారండి. సో నేనైతే దేవునికి చాలా thank you అని చెప్పుకుంటాను. ఎందుకంటే నా లైఫ్లో ఇలాంటి ఫ్రెండ్ దొరకడం I'm so happy. ఎందుకంటే ఈమె వచ్చిన తర్వాత నుంచి నేను ఏమైతే చేయాలి అనుకుంటా అన్నీ చేస్తున్నాను. లైక్ నాకు ఏదైనా పబ్లిక్లో ఏదైనా చేయాలన్నా, ఏదైనా మాట్లాడాలన్నా, లైక్ చిన్న చిన్న వాటికి కూడా నేను చాలా భయపడిపోతాను. అవన్నీ అయితే తిన వల్ల నేనైతే అన్నీ హ్యాపీగా ఫ్రీగా ఉండగలుగుతున్నాను. చాలా thank you Siri. So మీ లైఫ్లో కూడా ఇలాంటి మంచి ఫ్రెండ్ దొరికితే వాళ్ళకైతే ఈ వీడియో అయితే తప్పకుండా షేర్ చేయండి అండ్ లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి నా ఛానల్. ఫ్రెండ్స్, డిండి డ్యామ్ చూడడానికి అయితే ఆల్మోస్ట్ నాగార్జున సాగర్ బ్రిడ్జ్ డ్యామ్ లాగానే ఉంటుందని మా ఫ్రెండ్ చెప్పింది. సో పర్లేదు, బాగానే ఉంది. కాకపోతే చిన్న డ్యామ్ కాబట్టి కొంచెం చిన్న చిన్నగా మనం ఎంజాయ్ చేసుకుని వెళ్ళిపోవాలి అంతే, పెద్దగా ఎక్స్పెక్ట్ చేసి వెళ్ళొద్దు. అండ్ మనం కూడా నాగార్జున సాగర్ డ్యామ్కి అయితే ఏదో ఒక రోజు వెళ్ళాలని నేను అనుకుంటున్నాను. టైం వచ్చినప్పుడు వెళ్తానండి. వెళ్ళినప్పుడు ఆ వీడియో కూడా కింద డ్యామ్ అయితే చూసేసాం కదండి. ఇప్పుడు పైన మనం వాటర్ ఫాల్స్ లాంటివి చూడొచ్చు. అండ్ ఇక్కడైతే లైవ్గా మనం వాటర్ని దగ్గర నుంచి చూడొచ్చు. వావ్, చూడడానికైతే నా రెండు కళ్ళు కూడా సరిపోతలేవండి, ఎందుకంటే అలా ఉంది ఇక్కడ వ్యూ మాత్రం.
నింగి అండ్ నేల ఒక దగ్గర కలిసిపోయినట్టు కనిపిస్తుంది కదండి, అదే అయితే రేపు నేను చూస్తున్నాను. మీరు కూడా నాతో పాటు చూసేసేయండి. ఆకాశం, సన్సెట్ చాలా బాగుందండి. ఇలా నా ఫ్రెండ్ తోటి రావడం ఇంకా అంటే ఇంకా బాగుంది. అండ్ మా ఫ్రెండ్ అయితే నాకు వీడియోస్ తీయమని చెప్తే చూడండి స్లో మోషన్లో ఎలా తీస్తుందో, కానీ బాగానే తీసిందండి. ఫొటోస్ కానీ వీడియోస్ కానీ మేమిద్దరం చాలా మెమొరీస్ అయితే ఇక్కడ గ్యాదర్ చేసుకున్నాము. సరౌండింగ్లో చూసుకుంటే మొత్తం చుట్టుపక్కల పొలాలు చూడండి, కార్స్ ఎంతమంది వస్తున్నారు. మా సైడ్లో కూడా బాయ్స్ ఉన్నారు. కొంచెం మేము కూడా కొంచెం ఫన్ ఫన్గా మాట్లాడుకున్నాము.
ఏ ఉండు.
తర్వాత నేనైతే నా గ్యాలరీలో నా మెమరీస్ కోసం అనేసి నేను ఇలాంటి చిన్న చిన్న క్లిప్స్ అయితే మా ఫ్రెండ్కి తీయమని చెప్పాను. ఆమె అయితే చాలా చక్కగా, ఇక్కడైతే మా ఫ్రెండ్ అయితే నిజంగానే దాన్ని ప్రొఫెషనల్ ఫోటోగ్రఫీ అనుకొని చాలా నీట్గా వీడియోస్ అండ్ ఫొటోస్ కానీ తీస్తుందండి.
Show me.
And మనం కూడా ఫోటోలో పిచ్చోళ్ళం కదండి. సో మనం కూడా ఆమె ఎలా వీడియోస్ తీస్తుందో ఫొటోస్ తీస్తుందో మనం కూడా చాలా చక్కగా నీట్గా ఫోజెస్ అయితే ఇచ్చేస్తున్నాను. అండ్ ఇక్కడ నాకు సెల్ఫీస్ అంటే చాలా అంటే చాలా ఇష్టం అండి, ఎందుకంటే నేను సెల్ఫీ లవర్ని. పైన కూడా నేను అండ్ మా ఫ్రెండ్ అయితే ఫుల్గా ఎంజాయ్ చేసేసామండి. అండ్ వీడియోస్ కొన్ని ఫొటోస్ కూడా తీసుకున్నాము, చిల్ అయ్యాము కొంచెం. అండ్ పైన కూడా టైమింగ్ అయ్యిందంట, సో 6 o'clockకి క్లోజింగ్ ఉంది. అండ్ లాస్ట్కి అయితే కిందికి దిగేసామండి. కిందికి దిగేసి డిండికి అయితే నేనైతే బాయ్ చెప్తున్నాను. ఈవినింగ్ టైం అయిపోయింది. చాలాసేపు అక్కడ కొద్దిసేపు ఉండి పాప్కార్న్ తిన్నాము, చాలా ఎంజాయ్ చేసాము. And say to bye bye Dindi. Thank you for watching this video.